వారు స్వాములారురా తిరిగి వచ్చేస్తున్నారట. తిరిగి వచ్చేస్తుంటేనమ్మా ఒక దయోగం చేత కరుణామన్న చేతయ్యా, ఒక దయోగము చేత అక్కడ ద్వారకాపట్నంబు అతగలిగినది.
కారణము చేత
ఒక దైవ యోగము చేత ద్వారకాపట్నం తగిలిందట.
కారణము చేత
ద్వారకాపట్నంలో ఆయన అక్కడ పళ్ళు వరుకున్నాయి పరవారు వృక్షాలు, మామిడి పళ్ళు బట్టటి పళ్ళు అల్లాడే పళ్ళు కచ్చారా పళ్ళు అరే చెట్టల్లా ముగినా చక్రకేలురా.
ఇంటికి
ఒరే తమ్ముళ్ళారా, ఈ కోనేరు చూస్తే ఎవరిదో?
చాలా బాగుందన్నయ్య.
ఒరే తమ్ముళ్ళు, మరి వెళ్ళిపోయేదల్లి
ఓయ్, 6 మాసాలు 18 రోజులు ఓ మాసిపోయింది, అరిగిపోయింది, ఒడ్డుకు లేదు.
కట్టుకున్న బట్ట వేసుకున్న జోడు తిన్నా తిండి. ఒరే ఈ కోనేరు చాలా బాగుంది.
ఓయ్ అన్నయ్య, బేగ ఆకలి చేస్తుంది, పళ్ళు కోసుకుని తినేద్దాం.
ఒరే ఈ పక్క నుంచి ఆ పక్క దాకా పళ్ళు.
పళ్ళు పెద్ద పెద్ద పళ్ళు ఉన్నాయి బాబు, కోసుకుని తినేద్దాం, ముందు ఆకలి చేస్తుంది.
ఒరే అలా కాదు, ఇప్పుడు మనం సూర్యవంశ రాజులుగా మొహం కడుక్కోవాలి.
ఆ సూర్యంత రాజులమే ఓ ముందు మొక్క కట్టుకోవాలా?
మొహం కడుక్కోకుండా ఏ పని చేయకూడదురా.
అయితే మొక్క కడుక్కుని కట్టుకుంటా.
అలాగని అలానే బళ్ళు సంతానగపుల్ల నల్లారాజుల మీద నలుగురు మొక్కలు కలిగారు. ఈ ఆరుగురు రాజులు దానం చేశారట. దానం చేసే రాజులు అయ్యో పెట్టేరు నామాలు పేరంట కూడా చుట్టేరు తలపాకు చుట్టూ పోలుకనా పెట్టేరు నామాలు చుట్టేరు తలపాకు సూర్యచంద్రానికి అప్పు చెప్పుంటది కానీ ఎడమరే కొడుకులకి అసలు
చూసిన పలకన ఆయన ఒప్పు సొప్పు లేదండి.
అంత అందగాళ్ళట. ఈ ఆరుగురు రాజులు అందరు పళ్ళన్నీ అతన పళ్ళకి వీళ్ళు భోజనం చేశారా?
ఓ కుటుంబం కోసుకుని తింటున్నారు, దొంగలు వేసుకొస్తున్నారు. 6 మాసాలు 18 రోజులు వెళ్ళిపోయింది.
6 మాసాల 19 రోజులు జరిగిందట. అప్పటి భోజనం చేయక భోజనం చేసిన తర్వాత మగతలో మత్తులో నిరంతరం ఆరుగురు రాజులు ఏం చేస్తున్నారు?
ఆ మగదొచ్చింది, మత్తు వచ్చింది, నిద్ర వచ్చింది.
అయ్యో నిలబాడి రాజురా నిద్రపోతారే.
దారి మార్గములు ఎవరు వస్తారా? మార్గములు ఒరే మీ అమ్మ తమ్ముడు రా మీ మేనమామ ఎల్లా మీద ఎక్కడికొస్తారా? మీ అమ్మ తమ్ముడు మీ మేనమామ మేనమామని మేనల్లుడని ఆలమ్మ దొరకడంటేనమ్మా సప్త సముద్రాలకి వెళ్ళి పలహార దానం చేసి ఓం మంత్రం పఠిస్తూ ఎల్లగొర వస్తూ వస్తూ ఇలా నిద్రపోతున్నా ఆరు రాయలు చూశారట.
మీ మేనమామ మేనలు తెలియదు, మేనమామ తెలియదు. ఆ దానం చేసి అవురవురా.
చూసంటున్నారట, అవురా అవురా, ఈ ఆరు రాయలు చూడు ఎంత అందంగా ఎంత చక్కగా ఉన్నారు.
చూడబొచ్చుడుగా ఉన్నారు.
ఈ ఆరు రాయలు ఒక్కసారి మాట్లాడితే చేసే పాపములు పట్టే పాపములు మనసులు దగ్గరికి వెళ్ళి అంటున్నారట, బాబురే మీదే ఊరు ఊరబ్బాయి ఏ పల్లి మీరు ఎవరు తండ్రి ఎవరు తమ్ముడు ఎవరు బాబురా మీకు కన్నా తల్లు లేదా అసలు గారము లేదు మిమ్మల్ని మారేడు తల్లైనా మర్చి కలన్నాదా.
పోతే పోతే కుదేలం కలిగిందండి.
అలాగని ఆరో తుళ్ళు అని పైకి లేచారట. పైకి లేచి, ఒరే నువ్వు లేకొట్టావా?
చాలా పెద్ద నేను లేకొట్టలేదా?
ఒరే చిన్న తమ్ముడు నువ్వు లేకొట్టావా?
ఓయ్, నేను లేకొట్టలేదా?
నేను లేకొట్టలేదంటే ఎదురు కూడా చూస్తుంటే ఒరే తమ్ముళ్ళు ఆయన ఎవరో చూడండి, పెద్ద యోధుడిలాగా ఉన్నాడు.
నేను లేకొట్టలేదు అన్నారు. మళ్ళీ ఎవరో ఉన్నారు. ఓయ్, ఆహా,
యోధుడిని తెలుసా అంటే సర్వం తెలుసులాగా ఉంది ఆయనకి.
సజ్జనులాగా ఉన్నాడు.
మనందరూ అన్న మాటలు మాట్లాడితే నేను పెద్దవాణ్ణి అయితే ముందు నేను మాట్లాడతాను.
మరి ఐసన్ చేసినట్టుంటాడు. నేను పలకరిస్తాను.
అలాగని పెద్దన్న గోంజలు అంటున్నారట, ఏమండో ఏమండి బావండు గారు, మీ ఊరేటి వెళ్ళేటి ఉత్తామేటి? ఏమండి అసలు మీ ఊరిని పల్లె ఉత్తామేటి? ఎలా వచ్చిన కారణం ఏంటండి?
ఏమంటే మా ముద్ర పడగొట్టేది కాకుండా, మా ముద్ర అంతా పాడు చేసేది కాకుండా మీ ఊరేటి నీ పేరేటని అడుగుతున్నారా?
తగ్గలేదు పాపం నీకు.
మా నేను చూస్తే కుర్రోళ్ళువా, నువ్వు చూస్తే పెద్దడువా, ముందు నీ జన్మనామం చెప్పబోయా మా తరపున.
అబ్బా ముందు రాజాలు చెప్తే అయ్యో ద్వారకాపట్నంబు నాది కాపురం, నా తల్లి గారి పేరు కాయమ్మదేవి.
తర్వాత మాట ఏమన్నా?
బాబబ్బాయి ద్వారకపట్న కాపురస్థానం. నా తల్లి గారి పేరు వెంకయ్యమ్మదేవి, నా తండ్రి గారు అలంతాతయ్య. నన్ను మా ఊరులో అలా మా దారుకూరు అంటారబ్బా.
ఓ చాలా బాగుందండి ద్వారకనాథ్.
అయితే మీ జనాలు చెప్తారా? చెప్తారా బాబు?
దాట గురువు గారు భూమి దిగువ తిరుపతి బాబు.
అంటే యువసేనకు తిరుపతి కాపురస్థానం మీది.
ఆ తల్లి పేరు మీద తండ్రి తిమ్మరాజు కుమారుడు తండ్రి తిమ్మరాజు గారండి.
తల్లి పేరమ్మదేవి గారు, తల్లి గారి పేరు పేరమ్మదేవ, తండ్రి ఒరి బాబు మీరెవరబ్బాయి?
ఆ పేరమ్మదేవండి తిమ్మరాజు గారు. ఓయ్ ఆ మా పేరమ్మ కొడుకులు అండి.
బాబు పేరమ్మదేవి కొడుకురా, మీరెంతో తోళ్ళు ఎర్ర ముతూటళ్ళు, మీరు జలమితాంబు నాకు తెలియదురా.
అయ్య బాబోయ్, ఓయ్
నాయనా బాబు ఎంత బాగున్నారు మీరు. అబ్బా ఎంత బాగున్నారా మీరు.
ఇలా తమ్ముడు ఎలారా ఎలారా మన అందం చూసి
అబ్బా
నేను చేస్తాడు బాబు ఈయన.
ఈయన ఆశ పట్టుకుని మీద మీదకి వచ్చాడు, మనం అందం పట్టుకుపోదామని.
బాబు నాయన
ఓయ్ ఆగమయ్య బాబు ఆగమయ్యా,
ఇప్పుడు తాళం చేసి వస్తే
బట్టలు మార్చిపోతా దూరంగా.
బాబు రే నాయన చిన్న మాట బాబు, మీ తల్లి పేరమ్మ క్షమంగా ఉన్నదా?
ఓయ్ ఏ మాట? ఓయ్
బాగుందా బాబు?
ఏంటి మా తల్లి క్షేమంగా ఉందా?
మీ తండ్రి గారు క్షేమంగా ఉన్నారా?
ఓయ్
బాబు మీ తల్లి గారు బాగుందా?
చాలేవే.
మీ తండ్రి గారు బాగున్నారా? అందరూ క్షేమంగా ఉన్నారా? అందరూ బాగున్నారా? ఊళ్ళో ఇలా
అందరూ బాగున్నారా?
ఊరన్నయ్య ఏట్రా బాబు మొలకల్లా ముందుకు వచ్చేస్తాడు ఏట్రా బాబు ఈయన.
అలా కాదు బాబు, అందరూ ఆడిపట్లాగా.
బాబు ఎంత అందంగా ఉన్నారు బాబు మీరు.
దూరంగా వెళ్ళవయ్య బాబు, మా అందరినీ చూసు.
అయ్య బాబు
యా మీ అమ్మ బాగుందా, మీ బాబు బాగుందా, ఊరులు బాగున్నారని మీద మీదకి వచ్చేస్తున్నా.
పోతాం మళ్ళీ.
అసలు మా అమ్మ జోలు మీ మా నాన్న జోలు నీకు ఎందుకయ్యా?
బాబు నేను అసలు ఎవరో తెలియదా?
నువ్వా నిన్న ఈ ఎక్కడ చూడలేదు నిన్ను.
నన్ను చూడలేదా బాబు? మీ అమ్మ ఎప్పుడు చెప్పలేదా? నా గురించి మీ అమ్మ ఎప్పుడు చెప్పలేదా?
మాకు అసలు పుట్టి గారికి ఎవరు మాకు చెప్పలేదు, అసలు చెప్పలేదు, తెలియదు బాబు.
నేను అసలు మీకు తెలీదా బాబు?
ఓయ్
మీ అమ్మ తమ్ముడిని మీ మేరా మామ. బాబు రాజులారా మీరు జన్మించప్పు నాకు తెలియదురా.
ఓయ్
మీరెంత అందంగా ఉన్నారా ముద్దు తల్లుల్లో.
బతుకున్నాడు.
బాబురే నాయనా వీరే మీరు జన్మించమ్ము నాకు తెలియదు.
ఓయ్
బాబు ఎంత అందంగా ఉన్నారా మీరు బాబు.
చాలా దూరంగా ఉండవే బాబు. ఓయ్ ఎందుకు
అసలు ఎలాగ ఎందుకు వచ్చారా? ఈ మహేంద్రవాడ నందరాడ ఏ ఊరికి?
నరేంద్రపురం.
నరేంద్రపురం అసలు ఎందుకు వచ్చారబ్బాయి?
ఏదో ఎందుకు వచ్చావంటావా?
ఆ ఆ ఆ ఆ ఎవరి పెళ్ళికి?
అసలనే మా అమ్మ తమ్ముడు అంటున్నావు, మా మేనమామ అంటున్నావు. ఎప్పుడన్నా నీ పెళ్ళికి వచ్చావా? నీ పెళ్ళికి నీ పెళ్ళికి రాలేదా?
నీ పెళ్లికి రాలేదురా. ఆ నీ పెళ్ళికి రాలేదురా.
పోనీ నా పెళ్ళికి వచ్చావా? ఒరే పెద్దోడా నానంట ఆడికా సొంగరం పెట్టి ఎప్పుడన్నా పెళ్ళికి వచ్చి పెళ్లి పెళ్ళి చదివించారు.
ఆ
ఆడికా సొంగరం ఎప్పుడు వద్దులే.
తెలిసింది ఏంటన్నా
కట్టండి. యాట గురువు గారు, మేము ఎలా ఎందుకు వచ్చామంటావా?
ఓయ్.
మా అమ్మగారు పేరమ్మదేవికి ఆ ఏడుగురు అన్నదమ్ములు జన్మించాము.
అంటే మీ తల్లి గారి గర్భవాసములో ఏడుగురు ఓసారే.
అన్నదమ్ములు జన్మించావు. ఒకసారి పుడతారా? ఒకసారి పుట్టేస్తారా? ఈ అమ్మాయి ఏడుగురు ఒకసారి పుట్టేస్తారా? ఆ పీతల మంద నేను ఇక్కడ అక్కడ అంటావని అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ.
బాబు.
ఓయ్.
అయితే ఏంట్రా?
యాట గురువు గారు, పుట్టమంటే ఏడుగురు ఒక్కసారి పుట్టలేదండి. వెనక ముందు సంవత్సరం సంవత్సరం తేడాలో పుట్టారు.
ఒకటి చెప్పరా, మీ తల్లి గారి గర్భం
ఆరుగురు అబ్బాయిలు జన్మించావు.
అయితే
ఆరుగురు అన్నదమ్ములకి కళ్యాణం అయిపోయి
ఆరుగురికి కళ్యాణం చేశారు.
ఎవరు రాజ్యాలు వేలుకుంటున్నావు.
అయితే అబ్బాయి,
మా చిన్న తమ్ముడు శ్రీ వెంకటరమణ.
చిన్న తమ్ముడు
శ్రీ వెంకటరమణ ఇదిగోనమ్మా. ఈయన గారి కన్ను కోసం వచ్చేది.
కన్నికోసం వచ్చారా? కన్నికోసం వచ్చారంట.
పట్టున్న రాజ్యం.
బాబురే, అరే నా దగ్గరున్నదరా హరివే రూపంగా అల్లు చేతి కుందుర్రా.